మన డబ్బులు పోతాయి, చేసిన పని అంతా దానికే పోతుంది. తర్వాత బాగా అడిక్ట్ అయినోడు ఇక వాడి లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, జీవితం ఖరాబ్ అవుతుంది అనమాట. చదువుకుంటాడు, చదువు పని చేస్తాడు, చదువు మైండ్కి ఎక్కది. కూలి పని చేసుకుంటానికి వాడు అన్నం తినడు, ఎప్పుడు తాగుడు మీదనే ఉంటాడు. వానికి లివర్ పాడవుతుంది, శాత కాదు, 30 ఏళ్ళకే ముసలోడు అవుతాడు. కాబట్టి ఈ మత్తు, ఈ కళ్ళు వీళ్ళు ఇవన్నీ ఎప్పుడో అకేషనల్గా అంటే పర్వాలేదు, దానికి బానిసలు కావద్దు, ఎంకరేజ్ చేయొద్దు. ఎక్కడన్నా ఎవడన్నా అమ్ముతున్నారు, పొరాలు తాగుతున్నారు అంటే చెప్పాలి. చెప్తే మనం ఫస్ట్ టైం అయితే కౌన్సిలింగ్ ఇస్తాం. కౌన్సిలింగ్ ఇచ్చి మంచిర్యాల హాస్పిటల్లో ఒక డిఅడిక్షన్ సెంటర్ ఉంటుంది, అక్కడికి పంపిస్తాము. పంపించి మళ్ళీ దాని జోలికోకుండా ఉంటారు. గంజాయి ఏంది, ఈ మత్తు మందులు ఏంది, ఆ అలవాటు అయితే కొంచెం.